హలో అండి, అందరికీ నమస్తే. మంచి రుచిగా టేస్టీగా మనకి ఈ మటన్ రావాలంటే ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. చాలా రుచిగా వస్తుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. ఎప్పుడు మటన్ చేయాలన్నా మనకంత ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మీరు కుక్కర్ తీసుకోండి. చిన్న కుక్కర్ అయితే త్వరగా ఉడికిపోతుందండి. దీంట్లో ఈజీగా అరకిలోకి పైనే మటన్ పడుతుంది మనకి ఈ కుక్కర్లో అయితే. మరి కొంత పెద్దదైతే ఎక్కువ విజిల్స్ రావాల్సి ఉంటుంది. మటన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టి ఉల్లిపాయ పేస్ట్ వేసుకోండి. దీంట్లో ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా పసుపు, దీంట్లోకి కొంచెం నూనె ఎక్కువగానే పడుతుందండి మటన్కి. నూనె లేకపోతే అంతగా టేస్టీగా ఉండదు. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం అన్నీ కలిపే మనం పేస్ట్ పట్టి వేసాము. ఇప్పుడు దీంట్లో మటన్ వేసేసుకోండి. శుభ్రంగా కడిగి వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయల్లోనే అల్లం ముక్క అలాగే వెల్లుల్లిపాయలు మనం పేస్ట్ పట్టి వేసాము. అందుకే సపరేట్ అల్లం పేస్ట్ వేయలేదండి. పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. దీంట్లో ధనియాల పొడి అలాగే కారం. పెద్దగా మసాలాలు ఏం అవసరం లేదండి దీంట్లోకి. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి కూడా వేసి పచ్చి పేస్ట్ పట్టుకొని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగా ఉప్పు, సరిపడంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఈ మటన్ని నూనెలోనే కొద్దిసేపు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఎమ్మటే నీళ్ళు వేయొద్దు. ఇలా మనం వేసిన తర్వాత కొంచెం దాల్చిన చెక్క పొడి, ఇది కూడా వేసి మనం వేయించుకోవాలి. అడుగున మాడకుండా కలుపుతూ ఉండండి. చూడండి, ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత మటన్ మసాలా కూడా వేసుకోండి. మనకి షాపుల్లో కూడా బయట దొరుకుతూ ఉంటుంది. లేదు అంటే ఇంట్లోనే షాజీరా, దాల్చిన చెక్క అలాగే ధనియాలు ఇవన్నీ వేయించి కూడా మనం మసాలా తయారు చేసుకొని వేసుకోవచ్చు. ఇలాచీలు, లవంగాలు, మరాఠీ మొగ్గ ఇవన్నీ కూడా గరం మసాలా తయారు చేసుకొని ఇంట్లో కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక పది విజిల్స్ రాకొస్తే సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా